Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఇమ్యూనిటీ పవర్ ఎవరు సొంతం చేసుకున్నారు అండ్ టాస్క్లు ఏమేమి చేశారో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా ఈ ఇమ్యూనిటీ పవర్ గురించి, టాస్క్ల గురించి మాట్లాడేది కంటే ముందు కూడా మనం ఒక చిన్న గొడవ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. గొడవ ఏంటంటే ఒక చిన్న పోపు గురించి అయితే గొడవ జరగడం జరిగింది. అది సంజనాకి అండ్ తనుజాకి. సో ఏంటంటే ఫస్ట్ తను సంజన అయితే మనకి తనుజ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. నాకైతే పోపు కావాలని చెప్పేసి సంజన అయితే అడగడం జరిగింది తనుజని. అయితే తనుజ ఏమని చెప్పిందంటే గార్లిక్ అయితే షార్టేజ్ ఉంది, సో ఒకవేళ రేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఏం కావాలంటే అది చేయించుకోండి అని చెప్పేసి తనుజ అయితే సంజన గారికి అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా తను తక్క నుంచి మనకైతే కిచెన్ డిపార్ట్మెంట్కి అయితే రావడం జరిగింది. సంజన సంజన వచ్చిన తర్వాత ఏమన్నదంటే వాళ్ళకి ఏం చెప్పకుండా డైరెక్ట్ తీసుకొచ్చి పెనం అయితే పెట్టడం జరిగింది గ్యాస్ మీద. అయితే వీళ్ళిద్దరు డిపార్ట్మెంట్ ఏంటంటే వీళ్ళు అక్కడ ఉన్న కిచెన్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఒపీనియన్ ఏంటంటే, అంటే ఒకవేళ మీకు ఈ పోపు ఇంపార్టెంట్ అయితే చేస్తాము, లేకుంటే మేము ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు, బ్రష్ చేసుకోలేదు, తను కూడా చేయలేదు, మేము ఫ్రెష్ అప్ అయిన తర్వాత చేస్తామంటే లేదు నాకు ఇప్పుడే కావాలి, కొంచెమే కావాలని చెప్పేసి సంజన గారు అయితే చెప్పడం జరిగింది. డీమన్ పవన్ అన్నాడు ఏమన్నా ఆల్రెడీ దోశకు నేనైతే కర్రీ అయితే చేసాము, అది సరిపోతా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. లేదు నాకు ఇప్పుడే కావాలి, ఒకవేళ మీకు వీలు లేదంటే నేనైతే శ్రీజ శ్రీజాతోటే చేపించుకుంటాను, మరి ఏమంటారు మీరు అని చెప్పేసి సంజన అయితే అడగడం జరిగింది. నాకైతే పవన్ అయితే ఏమైతే రెస్పాన్స్ అయితే కాలేదు. దాని తర్వాత అక్కడి నుంచి సంజన మళ్ళీ తనుజ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళు చెయ్యరంట, వాళ్ళు ఫ్రెష్ అప్ కావాలంట, సో నేను శ్రీజతో చెప్పించుకుంటాను, నేను చెప్తాను, తను చేస్తుందని చెప్పేసి గారైతే చెప్పడం జరిగింది. సో దాంతో తనుజ ఏమంటే లేదు నేనే చేస్తానని చెప్పేసి ఇద్దరు కిచెన్ డిపార్ట్మెంట్ కి రావడం జరిగింది. సరే లేదు బజర్ అయితే మోగింది, రేషన్ వచ్చిందని చెప్పేసి రేషన్ అయితే ఆల్మోస్ట్ చాలా మంచి అయితే రేషన్ అయితే వచ్చింది. సో ఇంకా తనుజ ఏమంటుందంటే గార్లిక్ లేదు కాబట్టి మీరు పోపు చేసుకోకండి అని చెప్పేసి తనుజ అయితే చెప్పడం జరిగింది. లేకున్నా లేదు నాకు గార్లిక్ అయితే అవసరం లేదు, నాకు నార్మల్ గా పోపు దినుసులా ఉంటే చాలు, నేను వాటితోటే వేస్తానంటే లేదు అని చెప్పేసి మాట్లాడుతుంది. లేదని చెప్పేసి నేను చూస్తానని చెప్పేసి పాత రేషన్ చూస్తే మాత్రం చాలా రేషన్ అయితే ఉంది, నార్మల్ గా పోపుకి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. లేదు మీరు ఇక్కడికి వచ్చి నా నా కిచెన్ లోకి వచ్చి మీరు అలా నోట్ చేసుకోవద్దు, మీరు అలా అన్ని చూడొద్దు అని చెప్పేసి తనుజ అయితే చాలా గట్టిగా అయితే సంజన గారు అయితే అనడం జరిగింది. తను సంజన గారు ఏమన్నారంటే నేను కూడా ఓనరే కదా, నాకు ఉంటుంది కదా, తీసుకోవాలా చేసుకోవాలి ఇది చేసుకోవాలని చెప్పేసి నేను ఏమన్నా టెనెంట్స్ కాదు కదా అని సంజన గారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా దీంతో ఇద్దరు మధ్యలో అయితే డిస్కషన్ అయితే చాలా గట్టిగా అయితే పెరిగింది. సో ఇంకా సంజన గారు అయితే ఈ చిన్న పోపు కోసం నన్ను ఇట్లా నువ్వు ఇట్లా గట్టి గట్టిగా మాట్లాడతారని చెప్పేసి ఇంకా తను సంజన అయితే ఫుల్ ఏడ్చేసింది. ఇంకా బెడ్ దగ్గరికి వెళ్ళి అయితే ఫుల్ ఏడ్చింది. ఇంకా చాలా మంది అయితే ఓదార్చారు. సో ఇంక ఇదండి జరిగింది. అయితే ఒక చిక్కు గురించి అయితే గొడవ జరిగింది. మళ్ళీ వీళ్ళిద్దరిలో ఎవరిది తప్పో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మనకి టాస్క్ అయితే మొదలు పెట్టడం జరిగింది. బిగ్ బాస్ అయితే సంచాలక్ అయితే పవన్. ఈ గేమ్ ఏంటంటే ఒక డర్మాకోల్ షీట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ షీట్ మొత్తం మొత్తం పగల కొట్టిన తర్వాత త్రీ బెలూన్స్ ఉన్నాయి, దాన్ని తీసుకోవాలని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా ఫస్ట్ రావడం అయితే మనకైతే ఫోర్ మెంబర్స్ వస్తారు. సో ఫోర్ మెంబర్స్ లో ఇమాన్యుల్ సంజ ఒక టీము, సుమనన్న అండ్ దివ్య ఒక టీము. సో వీళ్ళిద్దరు ఇవి ఫోర్ మెంబర్స్ కలిసి అయితే గేమ్ అయితే స్టార్ట్ అయితే చేశారు. సో ఇంకా ఇక్కడ అయితే సుమన్ అన్న అయితే అసలు సూపర్ అయితే సూపర్ ఆడండి గేమ్ అయితే. ఆయన ఉన్న హైట్ కి, ఆయన పొట్టకి, ఆయన ఏజ్ కి అసలు సంబంధమే లేకుండా గేమ్ అయితే ఆడండు. చాలా అంటే చాలా బాగా ఆడండి అసలుకి. మొత్తం గేమ్ అయితే ఆడడం జరిగింది సుమన్ అన్న అయితే. సో ఇంకా ఇక్కడ నేను చూసింది ఏంటంటే దివ్య అంత ఏజ్ పర్సన్ నార్మల్ గా ఉన్నా సరే ఆయన తను అల్లనే స్టిక్ అయిపోయింది. సుమన్ అన్న వచ్చిందాక వెయిట్ చేస్తుంది, తను కూడా వెళ్ళి తీసుకునే హోప్ ఉంది అక్కడ. బట్ ఎవరైనా వాళ్ళని డిపెండ్ చేయట్లేదు, అట్లనే నిలబడైతే ఉంటుంది. నాకైతే అది నచ్చలేదు, తను కూడా వెళ్ళి తీస్తే బాగుండని నేనైతే అనుకున్నాను. సో ఇంకా ఇలా అయితే వీళ్ళిద్దరి మధ్యలో జరిగింది. ఇంకా సంజన అండ్ ఇమానుయల్ అయితే ఇద్దరు అయితే వాళ్ళైతే డిపెండ్ చేస్తున్నారు, వాళ్ళైతే గేమ్ ఆడరు. బట్ వాళ్ళైతే ఈ ఈ ఫస్ట్ రౌండ్ లో అయితే వీళ్ళు నలుగురులో అయితే మనకి మనకి సుమనన్న అండ్ దివ్య అయితే గెలవడం జరిగింది. టీం వచ్చేసి గుండంకులు ఫ్లోరా ఒక టీము అండ్ మనకి భరణి తనుజ ఒక టీము. సో ఇంకా వీళ్ళిద్దరు అయితే ఫోల్ గేమ్ ఆడారు ఇద్దరు కూడా. వాళ్ళు అసలు మొత్తం థర్మాకోల్ పగల కొట్టక ముందే బెలూన్స్ అనేది తీసేసుకొని వాళ్ళ బాస్కెట్లు అయితే వేసుకున్నారు. ఒకటే ఒక బెలూన్ ఏమో మనకి గుండంకులు వేసుకోవడం జరిగింది, రెండు బెలూన్స్ ఏమో మనకి అండ్ భరణి వేసుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా ఫౌల్ గేమ్ ఆడడం జరిగింది. ఎందుకంటే అక్కడ ధర్మాకోల్ పగలు కొట్టిన తర్వాతనే బెలూన్స్ తీసుకోవాలని చెప్పేసి మనకైతే బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఇంకా సంచాలకుగా ఉన్న పవర్ అయితే ఇక్కడైతే గుడ్ డిసిషన్ అయితే తీసుకున్నాడు. ఎందుకంటే ఇద్దరు కూడా ఫౌల్ గేమ్ ఆడారు. ఫౌల్ గేమ్ అక్కడైతే ఎవరైతే మనకి విన్నర్ లేదని చెప్పేసి సంచాలక్ అయితే మొత్తానికైతే చెప్పేశారు. వచ్చేసి రీతు కళ్యాణ్ ఒక టీము అండ్ శ్రీజ రాథోడ్ ఇద్దరు ఒక టీము. సో ఫోర్ మెంబర్స్ అయితే గేమ్ ఆడడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా ఫౌల్ గేమ్ ఆడారు. ఎందుకంటే ఇక్కడ రీతు రాము రాథోడ్ ఇద్దరు ఫైట్ చేసినారంటే ఇద్దరు ఇక్కడ వీళ్ళు ఆపుకున్న తర్వాత ఒక్కరొక్కలే పైకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఎవరైతే కళ్యాణ్ ఉందో అన్ని చూసుకోకుండా కొన్ని కొన్ని వదిలేసి వెళ్ళి బెలూన్ తీసుకొని అయితే బాస్కెట్ అయితే ఇవ్వడం వేయడం జరిగింది. సెకండ్ వన్ కి మళ్ళీ కిందికి వచ్చినప్పుడు అయితే రీతు అయితే చెప్పడం జరిగింది, నువ్వు ఇంకా అవన్నీ పగలగొట్టినే పగలగొట్టలేదు, నువ్వు అప్పుడే వెళ్ళి బెలూన్ తీసుకుని వెళ్తున్నావు అని చెప్పేసి రీతునే చెప్పడం జరిగింది. సో ఇంకా ఇటు శ్రీజ దగ్గరకు వస్తే మాత్రం శ్రీజ మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని పగలు కొట్టుకుంటూ వచ్చింది. లాస్ట్ ఏదైతే ఫస్ట్ వన్ ఉన్నాయో అవి తను పగలగొట్టలేదు. బట్ ఏదైనా బెలూన్ పట్టుకుందాం అనే లోపు అది జారిపోయింది. జారిపోయింది తను పట్టుకోలేదని చెప్పి సమాధానం చెప్తుంది. ఏమంటుందంటే కళ్యాణ్ విషయంలో అవన్నీ చూసుకోవాలి కదా, చూసుకోకుండా ఎలా వెళ్తావు అని చెప్తున్నారు. కానీ కోపంగా ఇట్లా ఇసిరేసిండు. ఇసిరేయగానే ఇంకా వెంపటే ఇద్దరు ఆయన కోపం వచ్చి పోయి హగ్ చేసుకుంది. ఇంక ఇక్కడ ఏదో సో సో జరిగిపోయింది. సో ఇంకా ఈ విషయానికి వస్తే వీళ్ళిద్దరి మధ్యలో మనకు సంచాలక ఏం చెప్పిందంటే ఇద్దరు కూడా ఫోర్ గేమ్ ఆడిరు, ఇద్దరు కూడా గెలవలేదని చెప్పేసి సంచాలక అయితే చెప్పడం జరిగింది. ఇంకా మనం ఈ టాస్క్ లోనే చూసిన తర్వాత అయితే మనకి సుమనన్న అండ్ దివ్య గెలిచారు కాబట్టి ఇప్పుడు సెకండ్ టాస్క్ అయితే మనకి బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు సుమనన్న ఎవరైతే దివ్య ఉన్నారో వీళ్ళు వీళ్ళు ఒంటరిగా గేమ్ అయితే ఆడడం జరుగుతుంది. సో సెకండ్ సెకండ్ టాస్క్ వచ్చేసి బిగ్ బాస్ ఇచ్చింది వారధి కట్టు ఇమ్యూనిటీ పట్టు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇదైతే గేమ్ అయితే ఉందో మనకి అగైన్ సెకండ్ టాస్క్ లో కూడా సంచాలక అయితే మనకి పవనే ఉన్నాడు. సో ఇంకా సంచాలకగా ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరిని పిలుస్తుంటే వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ స్టాండ్ అయితే ఫోర్ మెంబర్స్ ఎవరికైనా సరే ఇద్దరికే ఇవ్వాలి. మనకి ఫస్ట్ ఇమాన్యుల్ అయితే రావడం జరిగింది. సో ఫోర్ మెంబర్స్ కూడా ఇమాన్యుల్ కూడా ఇమాన్యుల్ అయితే బతలాడడం జరిగింది. బట్ ఇమాన్యుల్ మాత్రం ఓన్లీ ఇద్దరికే స్టాండ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి సుమన్ అండ్ సెకండ్ వన్ వచ్చేసి తనుజ.
సో ఇంకా ఇంకా వాళ్ళిద్దరికి స్టాండ్ ఇచ్చిన తర్వాత ఇమ్మాను ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే సుమన్ అన్న అయితే ఖచ్చితంగా ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా బాగా ఆడిండు, చాలా ఎఫెక్ట్స్ పెట్టినని చెప్పేసి సుమన్ అన్న గురించి అయితే ఇమ్మాను అయితే చెప్పడం జరిగింది. సో ఇంకోటి, సో ఇంకా తనుజ గురించి అయితే ఏం చెప్పలేదు. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఏదైతే ఇమ్యూనిటీ పవర్ ఉందో దాంట్లో తనకి రాలేదు కాబట్టి ఇప్పుడు ఇస్తున్నా అని చెప్పేసి అయితే మనకైతే ఇమ్మాను చెప్పడం జరిగింది. సో ఇంకా ఫ్లోరా విషయానికి వస్తే మాత్రం ఆల్రెడీ మీకు నేను ఫస్ట్ సారి ఏదైతే ఉందో ఇమ్యూనిటీ పవర్ గురించి అయితే నేను మీకైతే సపోర్ట్ చేస్తాను. మీరు దాంట్లో అయితే నామినేషన్ అయితే సెలెక్ట్ నామినేషన్ అయితే మీరు సేవ్ అయ్యారు కాబట్టి నేనైతే ఇప్పుడు తనుజాకి అండ్ సుమన్కి ఇస్తున్నాను అని చెప్పేసి అయితే ఇమ్ము చెప్పడం జరిగింది. సో ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి దివ్యాకి. దివ్య అనేది ఇప్పుడు మనకి స్టార్టింగ్ ఇప్పుడు ప్రెషర్ ఫ్రెషర్ గా వచ్చింది కాబట్టి తన గురించి ఇంకా ఆడియన్స్ కి తెలియలేదు, ఇంకా తను నామినేషన్ లో పడలేదు కాబట్టి ఆడియన్స్ ఒపీనియన్ ఏంటో తను ఉండాలా లేదని చెప్పేసి ఆడియన్స్ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవడానికి నేనైతే మీకైతే ఇవ్వడం లేదని చెప్పేసి ఇమ్ము అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసింది మాత్రం శ్రీజ అనమాట. సో శ్రీజ కూడా సేమ్ ఇదే ఆన్సర్ చేసింది. ఇంకా తను కూడా సేమ్ తనుజాకి అండ్ సుమన్ అన్నకైతే వేసింది ఆ స్టాండ్ అయితే. ఇంకా ఫ్లోరా గారికి దివ్యకి అయితే ఇవ్వలేదు. సో ఇంకా మనకి నెక్స్ట్ భరణి అని వచ్చేసి సుమనన్న అండ్ తనుజాకి అయితే వేయడం జరిగింది. సో ఇంకా సుమనన్న విషయానికి వస్తే మాత్రం గేమ్ ఎఫర్ట్స్ చాలా బాగా పెట్టిందని చెప్పేసి సుమన్ అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా సెకండ్ తనుజ విషయానికి వస్తే మాత్రం వాళ్ళిద్దరు ఏదైతే గేమ్ ఆడారో తను దాంట్లో ఓడిపోయింది కాబట్టి తన రెస్పాన్సిబిలిటీ మొత్తం నాది కాబట్టి తను ఖచ్చితంగా ఇంకా ఏదైతే మనకి ఇమ్యూనిటీ పవర్ ఉందో దాన్ని ఖచ్చితంగా రావాలి, దాని నామినేషన్ లో ఉండొద్దు అని చెప్పేసి సుమన్ అయితే మనకి తనుజాకి అయితే వేయడం జరిగింది. ఇంకా మనకి ఇమ్యూనిటీ పవర్ కోసం ఏదైతే టాస్క్ టూ ఉందో దాంట్లో అయితే మనకి సుమనన్న అండ్ తనుజాకి అయితే ఇమ్యూనిటీ పవర్ అయితే వచ్చింది. రోజు ఎపిసోడ్ మరి మీకేమనిపించిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకెవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి బిగ్ బాస్ వీడియోతో మీ ముందుకు వస్తాను.